Pareshan boys. ఇవాళ మేము అందరం ఇంత మంచిగా ఉన్నామంటే కేవలం మీ అందరి వల్లనే. మండే రోజు ఫిఫ్టీన్త్కి మనం షాప్ ఓపెనింగ్ అయితే చేస్తున్నాం అన్నమాట. సో ఆ రోజు ఖచ్చితంగా మీరు అందరైతే రావాల్సి వస్తుంది. నలుగురికి మంచి చేయాలన్న ఒక కాన్సెప్ట్తోని ఈ ఫోన్ షాప్ అనేది ఓపెన్ చేసినాం. గైస్, మార్కెట్ మొత్తం పరేషాన్ బాయ్సే ఉంటుంది చూడుర్రి మీరు. మొత్తం బట్టలు ఎట్లయితే చీప్ అయిపోయినాయి, ఫోన్లు అట్లా చీప్ చేసేస్తాను నేను మార్కెట్లో వచ్చినప్పటి నుంచి. సో వేనన్న కూడా మనకు కొంచెం నాకు అమౌంట్ తక్కువ ఉంటే వేనన్న సపోర్ట్ చేసిండు అనమాట.
With you forever friend, forever friend, I'm always with you.
ఆయప్ ఆయప్
పక్కనున్న కాలేజీలో అంతా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు, ఫోన్ గురించి మాత్రం.
ఆటగాడు
మంచోడు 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 మంచోడు. నీకు ట్వంటీ ఇస్తా బ్రో, స్టాఫ్ నువ్వే మాతో ఉండు, నీకు లక్ష రూపాయలు జీతం ఇస్తాం.
ఏం చెప్పాడురా?
డిగ్రీ చేస్తారా లే పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ఏమో బాయ్స్ పిచ్చి, వీళ్ళందరూ ఏమో గర్ల్స్ పిచ్చి.
అన్న నేను కిడ్స్ పిచ్చి అన్న. చిన్న
అరే వద్దురా బేటా, వద్దురా వద్దురా.
మా మమ్మీకి తీసుకొస్తా.
అందరినీ తీసుకొని రా, ఫ్యామిలీతో రావాలి.
Welcome back to Pareshan Irfan. So guys, ఇలా ఎడబోతున్నాం చెప్పు ఇర్ఫాన్.
ఇవాళ మా డాడీ కొత్త షాప్ ఓపెన్ చేసి నీకు పోతున్నాం.
సో గైస్, ఇప్పుడు దాకా అయితే మనమైతే ఎప్పుడు అనుకుంటూనే ఉంటాం అంటే షాప్ ఇట్లా ఓపెన్ చేయాలా, అందరు అందరు షాప్లకి మనం ఇన్విటేషన్ పోతాం అనమాట. సో మనది ఎప్పుడు షాప్ ఓపెన్ కాలే, ఇవాళ ఫస్ట్ టైం ఒక మొబైల్ షాప్ అనేది మనం ఓపెన్ చేస్తున్నాం, పరేషాన్ మొబైల్ షాప్ అని. సో గైస్, మజా మజా వస్తుంది నీకు. మజా ఎప్పుడు రాలే చెప్పు. ఇప్పుడు మజా వచ్చింది. సో గైస్, ఇవాళ వచ్చేసి ఏంటంటే మనం ఎప్పుడు అనుకుంటాం, అరే ఇన్ని షాప్లకు పోతున్నా నేను, నా షాప్ ఎప్పుడు అయిపో ఓపెన్ అవుతుంది, నేను ఎప్పుడు ఓపెన్ చేస్తా అది ఇది అని అనుకుంటా. కానీ ఇవాళ అయితే మనమైతే ఒక ఫోన్ షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాం, పరేషాన్ మొబైల్స్ అని. ఇది వచ్చేసి వనస్థలిపురంలో ఉంది. వనస్థలిపురం, ఉప్పల్, ఎల్బీ నగర్, నాగోల్. మీరు ఎంత దూరం నుంచి అయినా రండి, మనం తక్కువ రేట్లు అయితే అందరికి ఇస్తాం. మీ అందరికి తెలిసిందే నా గురించి.
అండ్ మార్కెట్లో ఇప్పుడు అంటున్నా కదా, ఉట్టి పరేషాన్ మొబైల్స్ అని నడుస్తుంది. సో అర్థం చేసుకోరి. అంటే ఇంకోటి మంచి మంచి ఆఫర్లు పెడతా, మంచి మంచి గిఫ్ట్, మంచి మంచి స్పిన్స్ అవన్నీ ఉంటాయి.
గేమ్స్ ఆడిపిస్తాడు.
సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మార్కెట్ మొత్తం వన్ సైడ్ అవుతుంది అనుకోర్రి. ఇక పరేషాన్ మొబైల్స్ వచ్చిందంటే వన్ సైడే అనుకోర్రి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే జల్లు అయితే మనం ఫోన్ షాప్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఆడ పోయిన తర్వాత ఎట్లుంది మా ఫోన్ షాప్ ఏందనేది మీకు ఆడ పోయినాక చూపిస్తా, ఎందుకంటే డ్రైవింగ్లో ఫోన్ నడిపితే బాగుండదు. సో గైస్ ఫైనల్ అయితే మనం అయితే షాప్కి వచ్చేసినాం. వెనకాల లొకేషన్ కనిపిస్తుంది కదా, అగో ఇదనమాట. ఇది ఉప్పల్ మన ఎల్బీ నగర్ పోయే రూట్ అనమాట. సో ఇట్లా పోతే రామోజీ ఫిలిం సిటీ పోతాం. సో ఇటు మీకు కనిపిస్తుందా ఫోన్ షాప్, ఇగో ఈ గుడి అనమాట. ఈ కమాన్ దగ్గర నుంచి రాగానే ఇగో రైట్ సైడ్ లోనే ఉంటది మెయిన్ రోడ్ కి.
రైట్ సైడ్
ఇగో ఈడ కనిపిస్తుందా Pareshan boys, ఇగో Pareshan mobile store. So guys కనిపిస్తుందా, ఇది మీద ఉన్నది మనదే షాప్ అన్నమాట. సో ఆడ పోయిన తర్వాత ఎట్లా కనిపిస్తుంది?
కిరాక్ కిరాక్ సూపర్ సూపర్ కిరాక్
Mental mental mental.
కిరాక్ కిరాక్ నేను బాబు కాల్చిన నేనే.
Mental mental.
అందరు ఫిఫ్టీన్ కి వస్తుంది, రండి మొత్తం పిల్లలు
నువ్వే పిల్లలంటే ఇంక ఇంకా పిల్లలంటే ఇంక అలా కాలేజీలోనే అనా
అందరు.
ఈడ ఒక ఎనిమిది కాలేజీలు ఉన్నాయి. సో గైస్ ఇగో చూడర్రి, మన షాప్ ఈడనే ఉందన్నమాట. ఇగో పరేషాన్ మొబైల్స్ కనిపిస్తుంది కదా. సో ఇగో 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 ఈడ మీద.
పరేషాన్ మొబైల్స్ డీజీ
సో గైస్ ఫైనల్ అయితే మా మన పరేషాన్ మొబైల్స్ అనేది ఈడ కనిపిస్తుంది కదా.
అరే షాప్ ఏడుంది?
సో పరేషాన్ మొబైల్స్ మన ఈడ అన్నమాట.
అరే డాడీ షాప్ ఏడుంది?
సో ఇది వచ్చేసి వనస్థలిపురంలో ఉంది. ఇంకోటి వచ్చేసి కమాన్ ఏమంటారు, పనామా పనామా కమాన్ పక్కకే ఉంది అనమాట.
పనామా
సో మెయిన్ రోడ్ కి మెయిన్ బిల్డింగ్ అనమాట. ఇంకోటి వచ్చేసి మీకు లొకేషన్ కావాలంటే కానీ ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది, దాని పక్క బిల్డింగే మనది అనమాట. సో వనస్థలిపురం ఆర్ఎస్ బ్రదర్స్ ఎవరైనా కనుక్కుంటే దాని పక్కనే మన షాప్ ఉందన్నమాట. సో ఇదన్నమాట పరేషాన్ మొబైల్స్ అని. పక్కన డీజీ ఏంది అనేది మీకు లోపల పోయినాక చెప్తా నేను. ఇంకోటి వచ్చేసి గాయస్ మర్చిపోద్దు, మండే రోజు మండే రోజు ఫిఫ్టీన్త్కి మనం షాప్ ఓపెనింగ్ అయితే చేస్తున్నాం అనమాట.
డాడీ షాప్ ఏడుంది?
సో ఆ రోజు ఖచ్చితంగా మీరు అందరు అయితే రావాల్సి వస్తుంది. అండ్ ఎందుకంటే మీ అందరు బ్లెస్సింగ్ కావాలా, మీ అందరు సపోర్ట్ కావాలా. అండ్ గైస్ ఖచ్చితంగా అందరు రావాలా. ఇది నాదనమాట. సో ఇప్పుడు దాకా ఎన్నో ఇన్విటేషన్లు నేను రండి నేను వస్తున్నా అని చెప్పినా, కానీ ఇది మాత్రం నాదే. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే లోపల పోయినాక చెప్తా, ఫస్ట్ అయితే షాప్ చూపిస్తారండి. సో గైస్ ఇదే అనమాట మన షాపు. ఇది వచ్చేసి చాలా పెద్దగా ఉంది. అండ్ మీ అందరికీ ఎట్లా చెప్పాలా, మెయిన్ thanks మీ అందరికీ చెప్పాలా. ఇర్ఫాన్ thanks బోలా పూర్వం.
Thank you.
ఇవాళ మేము అందరం ఇంత మంచిగా ఉన్నామంటే కేవలం మీ అందరి వల్లనే.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే మొత్తం ఈడ ఎట్లా వస్తుంది అంటే ఇది ఆఫీస్ అనమాట మనది. ఇది ఆఫీస్ అండ్ ఇది ఫోన్ రిపేర్ అనమాట. ఇంకోటి వచ్చేసి ఇది కూడా ఫోన్ రిపేరే. అండ్ స్టాఫ్ మొత్తం లంచ్ చేసుకోనికి ఇక్కడ అనమాట. సో ఇది లోపల ఇంకా కబోర్డ్లో అవన్నీ వస్తాయి. దా లోపల రా. సో ఇది ఇది వచ్చేసి మనకి స్టాఫ్కి లంచ్ చేసుకోనికి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ పక్కన ఉంది కదా, ఇదంతా రిపేర్ అనమాట, ఫోన్ రిపేర్స్ కానీ ఇక్కడ అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఇది మన ఆఫీస్, దా ఇది మన ఆఫీస్ అనమాట.
This is me.
So ఇక్కడ మనం కూర్చొని ఏమున్నా మనం మాట్లాడుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే అదేమో వీడియోస్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం అనమాట. అంటే మన ప్రమోషన్ చేయడానికి ఇక్కడ మాత్రం మనకు అవసరం లేదు ప్రమోషన్, ఆల్మోస్ట్ పబ్లికే మన గురించి మాట్లాడుకుంటారు. ఎందుకంటే మార్కెట్లో ఉన్న కంటే మనమే తక్కువ ఇస్తాం, ఎందుకంటే మన మనసు పెద్దదనమాట. ఇంకోటి వచ్చేసి ఇది ఫోన్స్ అన్ని ఫోన్ కౌంటర్, ఇటు వచ్చేసి ఫోన్ కౌంటర్, పౌచులేమో ఇటు యాక్సరీస్ అవన్నీ వచ్చేస్తాయి.
అది ఫోన్ కౌంటర్.
ఇంకోటి వచ్చేసి ఈయన పేరు కూడా ఇమ్రానే. సో మనకు ఒక పార్ట్నర్ లెక్క అనమాట.
తింటుండ అన్న.
సో నాకు జీరో నాలెడ్జ్ అనమాట. సో నాకు ఫోన్ల గురించి ఏం నాలెడ్జ్ లేకు, కానీ ఫోన్ షాప్ పెట్టాలని నాకు మస్తు కోరిక. అందరూ షాపులు పెడుతురు, నేను కూడా ఏదైనా షాప్ పెడితే బాగుంటుంది అనుకొని
జల్దీ బయట వెదర్ కూడా బాగుంది. అంటే ఎందు గురించి పెట్టాలని అనుకుంటే తక్కువ రేట్ల ఇవ్వాలి, మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, మనోళ్ళు కావచ్చు, ఎవరైనా సరే తక్కువ రేట్లు ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈ షాప్.
గెలుపుకే సొంతం అయ్యావు.
ఫోన్ షాప్కి సపోర్ట్ చేస్తారు అనమాట. సో నేనేం చేసినా సపోర్ట్ చేస్తున్నందుకు ఇద్దరం పార్ట్నర్స్ లాగా ఫిఫ్టీ ఫిఫ్టీ అని తీసుకోమని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే మనకి ఇంతగానం చేస్తున్నప్పుడు మనం కూడా చేయాలా. సో ఏంటంటే మా రిలేషన్ ఎప్పుడు ఖరాబ్ కావద్దు, అందుకే బయట డీజే అని ఉంది కదా, సో డీజే బ్రాండ్ వీలదనమాట. సో దాని పక్కన పరేషాన్ బాయ్స్ అనే బ్రాండ్ మనది. సో కంబైన్డ్లో చేస్తున్నాం అనమాట. సో నేనేమన్నా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మనం ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం. మనకేంటంటే పైసా మీద ఆశ లేదు, రిలేషన్షిప్ మంచిగా ఉండాలా, నలుగురికి మంచి చేయాలన్న ఒక కాన్సెప్ట్తోని ఈ ఫోన్ షాప్ అనేది ఓపెన్ చేసినాం. గైస్ మార్కెట్ మొత్తం పరేషాన్ బాయ్సే ఉంటుంది చూడురు మీరు. మొత్తం వచ్చేసి ఒక ఎయిట్ కాలేజెస్ ఉన్నాయి. సో ఎయిట్ కాలేజెస్లో మీరు ఈ పక్కన ఏ కాలేజీలో ఉన్నారు అనేది కామెంట్లో కూడా మెన్షన్ చేయండి. వనస్థలిపురంలో ఎంతమంది ఉన్నారు వాళ్ళందరూ ఈ వీడియో మాత్రం షేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఏరియాలో ఎవరెవరు ఉన్నారు కింద కామెంట్ బాక్స్లో అన్న మా ఏరియా ఇది అన్నట్టు మీరు అందరు చెప్పాలన్నమాట. ఉప్పల్ ఉప్పల్, నాగోల్, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, మలక్పేట్, ఇంకా ఏమేమి ఉన్నారా ఈడ రామోజీ సైడ్ అందరు ఎవరెవరు ఎవరెవరు అయితే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ వీడియోలో మాత్రం అయితే షేర్ చేయండి.
ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయరు. Yadadri district.
ఇదని ఇదని కాదు, మీరు మార్కెట్లో హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా మీరు ఇక్కడ రావచ్చు, చాలా తక్కువ రేట్లో. ఇప్పుడు దాకా అన్ని పేర్లు వినిపించినాయేమో, ఇప్పుడు దాకా Pareshan boys పేర్లు అయితే వినిపిస్తాయి. మార్కెట్ మార్కెట్ ఊపేస్తా గాయస్. ఇంకా నాకు తెలియదు, తెలియదే ఇట్లా ఓపెన్ చేసిన. పైసలు ఇంపార్టెంట్ కాదు, పేరు ఇంపార్టెంట్.
ప్రేమ పేరు
పేరు పేరు ఉంటే పైసా ఆటోమేటిక్ వస్తుంది. సో గైస్ నేను అన్నీ చేపిస్తున్నా అనమాట. సో వీలైనంత వరకు అన్నీ అయిపోతాయి. నేను చెప్తున్నా కదా, అసలు బట్టలు ఎట్లయితే చీప్ అయిపోయినాయి ఫోన్లో అట్లా చీప్ చేసేస్తాను నేను మార్కెట్లో వచ్చినప్పటి నుంచి. అండ్ మీ ఫోన్ ఎక్స్చేంజ్ ఫోన్ అయినా ఉండని, ఫోన్ రిపేర్ అయినా ఉండని,
Phone sale by exchange.
sale buy exchange buy second hand phone మీరు అమ్ముతుంటే బాక్స్ ఉంటేనే రండి, లేకపోతే వద్దు. బాక్స్ ఉంటేనే తీసుకుంటాం, లేకపోతే తీసుకోము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, అరే మెయిన్ చూపించడం, అరే నువ్వు వచ్చినావు వచ్చినావు ఇది బాత్రూమ్ పోతావు, ఏడ పోయినా బాత్రూమేనా రా, ఆడోళ్ళు పోతారు అట్లా.
బాత్రూమ్ వదిలే కానీ కింద కాలేజీలో వదులుతురా.
దాని డోర్ కూడా లేదన్న దానికి.
పక్కనే కాలేజీలు ఉన్నాయి,
పక్కనున్న కాలేజీలో అంతా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు, ఫోన్ గురించే మాత్రం.
ఆటగాడు.
ఎవరికైనా phone first first fifteen message చేసిన వాళ్ళకి నేనే ఐఫోన్ ఇచ్చేస్తా ఫ్రీగా.
వాడికి వెళ్ళి అమ్మాయిలు పోతురు, అమ్మాయిలు పోతుంటే వీడు చూస్తుండ,
అరే అలా మస్తు మంది వేరు ఇందాక.
ఇందాక గుంపు పోతే బయటికి వెళ్ళిపోయింది.
గుంపు పోయింది చూసినానే.
గుంపు గుంపు చెట్లల్లో చూస్తాడు మళ్ళా
చూసిందంట.
సో గైస్
లొల్లి లేకపోతే ఏమవుతాయి చూస్తే.
అరే
ఈడొకడు పంగుడు.
ఇది వాష్రూమ్ అనమాట.
సో మన కస్టమర్లకి ఏడ ఇబ్బంది కాకుండా బాత్రూమ్ కూడా పెట్టించింది డీజే అన్న.
ఇంకోటి మీకు చూపిస్తా, ఇక్కడ రండి, మీకు లొకేషన్ ఏంది, ఎట్లా రావాలా ఏంది అనేది మీ అందరికి చూపిస్తా. ఇక్కడ రండి. ఇంకొచ్చేసి పనామా కమాన్ అంటారు అనమాట వనస్థలిపురంలో. ఇది చెప్తే మీకు ఎవరైనా లొకేషన్ ఈడ. అండ్ మీరు ఎల్బీ నగర్లో మా ఎల్బీ నగర్లో దిగితే వీడికి ఒక ఆటో, ప్యాసింజర్ ఆటో ఎక్కిరనుకో ట్వంటీ రూపీస్లో ఈడ వచ్చేస్తారు అనమాట.
ట్వంటీ రూపీస్ వచ్చేస్తుంది.
ఇక్కడ రండి, ఇక్కడ రండి, రోడ్ అవతల దిగుతారు, మీరు ఈతలకి వచ్చేసేయాలన్నమాట.
సామాన్ ఒకటి చూపెట్టుకోండి.
ఈ కమాన్ ఒకటి చాలు, ఈ కమాన్ మెయిన్ ఫోకస్ చేసేస్తే చాలు అనమాట. అయితే వచ్చేస్తారు అనమాట. బాయ్స్ చెప్పకపోయినా గుర్తుపడతారు మనకు మంచిగా.
ఈడు ఈడు బాయ్స్కి చెప్పాడు చూడు, ఈడు చెప్పాడు చూడు.
ఇర్ఫాన్ అయిపోండి.
అరే రే మీ కాలేజీలో ఎంత స్ట్రెంత్, ఎంత స్ట్రెంత్ స్ట్రెంత్ ఎంతమంది మీ కాలేజీలో? వాచ్లు గిఫ్ట్ రా మీ అందరికి. ఈ షాప్ ఓపెన్ అవుతుంది మనదే ఎప్పుడు? December fifteenth, December fifteenth.
ఈ నెల ఫిఫ్టీన్త్కి.
So guys అరే ఆ రోజు అందరు కాలేజ్ పోకండి, అందరు ఇన్నే ఉండాలి కూడా.
అరే అన్నకు దుకాణం పెట్టించిన నేనే,
మీ సార్ మీ సార్ వాళ్ళకు కూడా పట్టుకరండి.
టీచర్లు లేరా? సార్ నడితే మన ఊరికే.
అరే మనకి గంగు, అరే బయట ఇజ్జత్ ఉంది, నేను ఇజ్జత్ పెంచుతున్నా, వీళ్ళు ఇజ్జత్ తీస్తుర్రా.
ఏ నడరా బాయ్.
అరే గంగు అని చెప్పు, సిగ్గు శరం లేదా మీ గంగు? మీ మీ మామ మామ అంటాడు ఇంతేనారా?
కౌంటర్లో నేనే నా కూర్చునేది
ఇర్ఫాన్ ఇర్ఫాన్
అన్న, నేను కూర్చుంటే కౌంటర్ కౌంటర్ ఏదన్నా కౌంటర్ ఏడ వస్తుంది.
కౌంటర్ ఈడ ఉంటుంది,
ఇక ఈసారి మెయిన్ వచ్చేసి ఎనిమిది కాలేజీలు. మీరు ఇక ఎటువంటి ఈఎంఐలు కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ, ఉంటాయి కదా ఈఎంఐలు కూడా అవైలబుల్ ఉంటాయి.
ఈఎంఐ కూడా ఉన్నాయి.
మంచి ఊర్లలోకి నేను నుంచి వచ్చి ఈడ ఉన్నప్పుడు కూడా అన్న మంచిగా ఫుడ్ పెట్టి అన్న అన్ననే చూసుకుంటాడు మీ అందరికీ.
సో గైస్ ఇర్ఫాన్ ఫోన్ ఎట్లా అమ్ముతాడు చూద్దాం ఇప్పుడు.
రైట్, ఏడునోరా?
ఇర్ఫాన్ ఏడున్నాడు? ఇర్ఫాన్ వీడు నేను ఈడ ఫోన్ కష్టపడి అది చేస్తే వీడు ఈడికెళ్ళి బయట పడేస్తాడు ఫోన్.
కానీ నిజంగా చెప్తున్నా, చుట్టుపక్కల ఎనిమిది కాలేజీలు ఉన్నాయంట.
ఇర్ఫాన్
మెసేజ్ చేయరి, సిగ్గు పడొద్దు, ఎందుకంటే మనకు ఫోన్స్ కావాలి. నువ్వు సిగ్గు పడొద్దు అసలు. వీడియో పెట్టగా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు రావాలి చూడరు.
అరే గంగు దొబ్బరా, నీకు సిగ్గుసనం ఉందా? మా మా డాడీ పెట్టింది ఇది, నువ్వే పెట్టించినవా?
మళ్ళీ వాడు పెట్టించిన అనుకుంటున్నావు రా భయ్?
అరే మా డాడీ ఒక్కటో ఇది డిసెంబర్కి నా బర్త్డే విష్ అయినా కదా అప్పుడు పెట్టిండు.
ఏదైనా కానీ రా భయ్, మీ డాడీ పెట్టినా మేము పెట్టినా పుక్కట్ల ఫోన్లు తీసుకొని పోతాం ఈడ.
అరే నీకు ఒక చెప్పాలా, దాని మీద ఇద్దరు దాని మీద పట్ రస్తి తీసుకొని దాని దాని మీద పట్టుకుతాం. మా డాడీ అందరూ పట్టుకుతా.
ఈ మాటలు పట్టించుకోకురి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయకూడదు పక్క వేస్ట్
షాప్
అయ్యా
గాడు పెద్ద, ఇంకొక ఫోన్ అమ్మని కూడా రాదు.
పెద్ద వేసుకోరా?
నీళ్ళు పోసాడు పైన.
వద్దురా నాయన. ఆ మంచోడు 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 మంచోడు
ఈరా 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 ఈరా. మీ దగ్గర పాత ఫోన్లు ఉంటాయి, సో అవి ఎక్స్చేంజ్ చేయాలనుకుంటారు. మార్కెట్లో ఓవర్ అంత బెస్ట్ ప్రైస్ ఇయ్యం, మేమైతే అంత బెస్ట్ ప్రైస్ ఇస్తాం. సో గైస్ మేము ఉట్టి ప్రమోషన్ చేస్తేనే షాపులు నిండిపోతాయి. ఇది సొంతంగా మేము ఓపెన్ చేసినాం, ఇట్లాంటి ఎన్నో బ్రాంచులు అనేది కూడా ఓపెన్ అవుతుంది. సో మార్కెట్లో ఉన్న బెస్ట్ ప్రైస్ నేను మీకు ఇదిగో నేను నా నా కాన్సెప్ట్ ఏముంటుంది తెలుసా, లాస్ అయినా పర్వాలేదు, రేపటి రోజు ప్రాఫిట్ ఆటోమేటిక్ వస్తుంది. ఇవాళ మనం ఒక పది రూపాయలు ఇవాళ మనం తక్కువలో ఇస్తున్నామంటే రేపు మనకి ఇరవై రూపాయలు ఎక్కువ వస్తాయి. మనోడు మనోడు ఈడనే ఉంటాడు అండ్ మా వైఫ్ లేకపోతే నేను ఉంటా. అండ్ ఇంకోటి వేనన్న కూడా ఉన్నాడు దీంట్లో అనమాట. సో వేనన్న కూడా మనకు కొంచెం నాకు అమౌంట్ తక్కువ ఉంటే వేనన్న సపోర్ట్ చేసిండు అనమాట.
With you forever friend, forever friend, I'm always with you.
So వేనన్న కూడా వన్ ఆఫ్ the partner అనమాట దీనికి. అంటే ఆయన ఏం లేదు, నేనే ఫోన్ చేసి ఆయనతో పెట్టించిన అనమాట.
మాట్లాడాలా?
ఎందుకంటే ఆయన ఏంటంటే వర్క్ వర్క్ చేయాలని ఆయనకు చాలా ఇంట్రెస్ట్ అనమాట వేనన్నకి. సో అట్లా అని చెప్పి ఆయనకు నేనే గుసాయించిన దీంట్లో. ఫస్ట్ ఆయన ఏమనలే, ఫోన్కి ఏమనలే, నేనే అన్నా లేదు లేదు నీవి కూడా పైసలు ఉన్నాయి, నువ్వు రావాలా రావాలంటే రావడం అనేది స్టార్ట్ చేసాడు.
ఎంత పెద్ద ఫోన్ అయినా బాధపడే అవసరం లేదు, ఈఎంఐలో అన్న తీసిస్తాడు అంతేగానా.
ఇక పట్టు.
ఎంత పెద్ద ఫోన్ అయినా కూడా నగర పైసలు ఏమని అనుకోకురి, ఎంత పెద్ద ఫోన్ అయినా ఈజీగా మీకు వచ్చేస్తుంది. మన పరేషాన్ మొబైల్ డీజీ మొబైల్స్లో డైరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎవరైనా ఫోన్ అమ్మాలంటే నీకు ఎట్లా?
సో మన షాప్కి వచ్చి ఫోన్ సేల్ చేస్తే మనం కొనుక్కుంటాము. థర్డ్ పార్టీ యాప్స్ ఉంటాయి కదా, అన్ని యాప్స్ కంటే ఎక్కువ ప్రైస్ మనమే ఇస్తాం.
అవు
నేను కొన్ని వాచెస్ అయితే చేపిస్తున్నా అనమాట, మన బ్రాండ్వే. ఎప్పుడు వస్తాయి?
ఒక వన్ ఓపెన్ అయిన తర్వాత వన్ మంత్ వస్తుంది.
ఓపెన్ అయిన తర్వాత వన్ మంత్లో అయితే వస్తాయి అనమాట. సో వాచ్ అనేది అందరికీ
దాని మీద మీ ఫోటో ఉంటుంది. ఆ వాచ్ సేల్ చేయడానికి ఉండదు, ఓన్లీ ఫ్రీ గిఫ్ట్.
హాయ్ అక్క.
గంగన్న హాయ్, హరికక్క
హాయ్ గంగన్న.
కట్టప్పన్న హాయ్.
అరే రా రా
ఫిఫ్టీన్త్కి మన షాప్ అనేది ఓపెన్ ఉంది. ఫిఫ్టీన్త్కి ఓపెన్ చేస్తా.
తాత కూడా అయ్యపోరా?
ఇక
అరే ఇక్కడ మైకి. సో ఈ ఫిఫ్టీన్త్కి ఓపెన్ చేస్తున్నా, అందరు ఖచ్చితంగా రావాలా. కాలేజ్ ఆ రోజు హాలిడే, సరేనా? సరేనా? అంతే అయిపోయింది, మనం చెప్పేసినామంటే హాలిడేనే.
మా బర్రె కాయ, మా బర్రె కాయ చెప్పరా
హాయ్ బోలో ఇర్ఫాన్, హాయ్ బోలో.
చెప్పినా అన్న గంగన్న హాయ్ గంగన్న అన్న.
ఏమని? బర్రె
ఏంటంటే ఈ షాప్లో ఓవర్ వీళ్ళు ఓవర్ ఉండరు అనమాట. ఈ షాప్ నేను రానియా కదా, నా నా ఆఫీస్కే రానియా నేను, ఈడ ఈడ రానిస్తా నేను.
నేను ఉంటా పక్కా హండ్రెడ్ పర్సెంట్. నువ్వు రాలేకపోతే నేను ఉంటా. మేమే పోతలే
సో గైస్
రెండు నిమిషాలు
ఆడ మీరు వచ్చినా కానీ గేట్ బయట వాచ్మెన్లకు ఉండాలి కానీ లోపల రానియా నేను.
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
మాకు అవసరం లేదనా?
అనుకుంటున్నాడు. మేము మనం చెప్పాలా మనది?
అయితే ఈడ ఎవరెవరు ఉంటారంటే హారిక,
మన దాకానే లక్ కదింద్రా అయ్యా, మళ్ళా ఇప్పుడు మన
ఈడ ఎవరెవరు ఉంటారంటే హారిక, స్పందన, మా వైఫ్, వీళ్ళు ఉంటారు అనమాట. సో ఇంకా ఇద్దరు ముగ్గురు కొత్త ఎంప్లాయీస్ ఉంటారు.
So గంగు గంగు నీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఇస్తా.
మనమైతే ఫిఫ్టీన్త్ రోజు ఫిఫ్టీనా? ఓకే,
స్టోర్ మేనేజర్ వచ్చేసి నీకు ట్వంటీ ఇస్తా బ్రో, నువ్వు స్టాఫ్ లాగా వచ్చేసి.
నువ్వే మాతో ఉండు, నీకు లక్ష రూపాయలు జీతం ఇస్తాం.
ఏం చెప్పాడురా?
నువ్వు లక్ష ఇస్తావు కానీ ఇక్కడ పోయే స్టాఫ్ దొరుకుతారు నీకు బయట పోయే స్టాఫ్.
అదే కరెక్ట్ అన్నా, వద్దన్నా ఇరవై వేలు చాలన్నా ప్లీజ్ ఇచ్చేసేయి.
ఇరవై ఇరవై ఐదు అన్నా ఎప్పుడే
చాలు నాకు ఇరవై చాలరా,
ఈ ఐదు నీకు తెచ్చిస్తా,
రైట్ వేసే ఐదు
ఇచ్చేసి ముప్పై నీకు. సో మొత్తానికి అయితే గ్రాండ్ ఓపెనింగ్ అయితే అవుతుంది.
ఇరవై ఐదే.
మంచి విఐపి కూడా వస్తుంది ఆ రోజు.
గెస్ చేయమని గెస్ చేయమని
గెస్ చేయండి, కింద కామెంట్లు చేయండి. షాప్ ఓపెనింగ్ అయితే ఒక మంచి పెద్ద సెలబ్రేట్ అయితే వస్తుండు. నేను కావచ్చు.
అంటే నీకంట అయ్యా నువ్వు సెలబ్రేట్ నేను అవుతుండే నేను.
పోనీ రాబోయే మన వాల్యూ షాప్ ఓపెన్ అయితే అంత.
అరే మన అన్న మనం కూడా
ఫిఫ్టీన్త్ డిసెంబర్కి అయితే అందరం పరేషాన్ టీం మొత్తం మీ ఉంటుంది, ఆగమాగం అయితే అవుతుంది. మీరైతే అందరు రావాలి, ఫోన్లు అన్ని తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇంకా
మండే అని చెప్పు.
రెండు రూపాయలకి రెండు కిలోలు బియ్యం ఇస్తాం, మూడు రూపాయలకి పది కిలోల బియ్యం ఇస్తాం, రేషన్ బియ్యం ఇస్తాం, సంచి నిండా సన్న బియ్యం ఇస్తాం అమ్మ. ఎవరైనా ఏడు వేల రావాలని కోరుకుంటున్నాం అమ్మ.
అందరు ఇస్తారు అనుకో,
జర మొబైల్ మొబైల్ ఫోన్లు కొనాలి.
చూడనీకే ఇస్తున్నారు అనుకో.
ఐఫోన్ పది రూపాయలకి ఒక ఐఫోన్ అయితే దొరుకుతుంది.
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
మాట్లాడరా
అవి
సో మనకి ఐఫోన్ అన్న అన్ని ఫోన్లు ఆల్ పాత ఫోన్లు కూడా మనం అమ్ముతాను.
ఐఫోన్ గురించి మాట్లాడేది.
సో గాయ్స్ మనకి ఐఫోన్
హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పు వాళ్ళకి.
ఆయప్ ఆయప్
మొత్తానికి అయితే ఫిఫ్టీన్త్ రోజు అయితే పొద్దున్న ఎన్ని గంటలకన్నా?
మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఓపెన్ అయిపోతుంది. Chief guest ten morning
ఎప్పుడు? ten.
Chief guest ఎప్పుడు?
టెన్కి వస్తాడు.
టెన్కి.
చీపా చీపా
మళ్ళా నేనే నేనే అందుకే చీప్.
నువ్వే కదా, నువ్వేం చెప్పినావుగా
ఎవరు వస్తారు అన్న?
అన్న ఎవరు చెప్పొద్దని చెప్పింది, అది కామెంట్లో చెప్తున్నాను నేను.
అరే ఎవరు ఎప్పుడు కాదు చాలా పబ్లిక్.
నేను చెప్పాలా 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 చెప్పాలా.
అయిపోయింది.
సో ఫిఫ్టీన్త్ రోజు పొద్దున అయితే మంచిగా అందరం ధూమ్ధామ్ చేద్దాం. పెద్ద ప్యాడ్ బ్యాండ్ అయితే పెడుతున్నా, డాన్స్ కూడా వేద్దాం. ప్యాడ్ పెట్టి ప్యాడ్
ప్యాడ్ ఏం పెడతావు, పెద్ద ట్రస్ట్ చేపిస్తున్నాము. నువ్వు వచ్చినప్పుడు చెప్పు, నీకు ఆంచి బ్యాండ్తో తీసుకొస్తాను.
వద్దు, పూలదండ కావాలి నాకు.
నా క్రేన్ తోట
రైట్ రైట్
ఏ నువ్వు అట్లా ఏమంటే ప్రమోషన్ చేయని అట్లా చేస్తాడు చూడు. అది మన చేసి జింపి చిక్క జింపి చిక్క జింపి చెయ్యి Babbu ఇట్రా మేము
వస్తురా అందరు పైకి. గడ్డమనా అందరు వస్తారు.
అటు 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 పోతాడు ఇక.
మంచి చదువుకోవాలి. ఏ కాలేజ్? మంచి చదువుకోవాలా, ఎందుకంటే అబ్బాయిల కాంపిటీషన్ ఉండాలి. స్పోర్ట్స్ ఏం లేదా? స్పోర్ట్స్లో ఏం చేస్తలేరా? మనది షాప్ ఓపెన్ అవుతుంది, రండి చూపిస్తా. ఫోన్లో ఏళ్ళు ఏమైనా కొనాలంటే మన దగ్గరనే వచ్చారు. అయ్యా అయ్యా మొత్తం కాలేజ్ వీళ్ళే నిండిపోతారు ఇంకా మనకి. సో ఇదన్నమాట మన షాపు. ఇప్పుడు ఫిఫ్టీన్త్కి ఓపెన్ అవుతుంది, ఈ ఈ ఫిఫ్టీన్త్కి. సరేనా? అందరూ ఉండాలి ఆ రోజు కాలేజ్ డుమ్మా. ఏమంటున్నా? ఇంట్లో కూడా ఎప్పుడు అన్న కలిసింది. హాయ్ హాయమ్మా. షాప్ ఇప్పుడు ఓపెన్ అయిపోతుంది. హాయ్. ఏం ఏం చదువుతారు మీరు? సెకండ్ ఇయరా? ఏది సిఈసియా? కంప్యూ ఇంకోటి దీంట్లో కంప్యూటర్ కోర్సు పక్కనే ఏమో ఓపెన్ చేసిర్రు, జావా అవన్నీ నేర్పిస్తారు అంట. దీని తర్వాత ఏంది? సిఈసి తర్వాత డిగ్రీ చేస్తారా లే పెళ్ళిళ్ళు చేసుకుంటారా?
డిగ్రీ చేస్తారు.
irfan హాయ్ బోలో. హాయ్ హాయ్.
irfan తీసుకో, ఇంటికి తీసుకో, ఇంటికి తీసుకో. అండ్ ఒకసారి ఫోటో దిగుదాం.
దా దా దిగు.
దావి దిగుదాం.
దా.
అయ్యే పన్న అన్న అయ్యే పన్నందరికి అన్న అయ్యే పన్నందరికి సరే.
హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా హొన్నికే.
అరే అక్క బాబా ఆయన కంట అయ్యప్పండి అక్క హాయ్ రచ్చన్న అనండి. అరే ఆయన కంట హాయ్ చెప్పండి, ఫీల్ అవుతుండ అప్పటి నుంచి
హాయ్ అన్న, హాయ్.
ఫీల్ అయితే అడగ అడుక్కోవాలన్న అట్లా.
అరే ఈడ చూడు.
ఓకే దామా దా దా బాయ్ మా బాయ్ మా దా తీసి ఆడ చెప్పురి హాయ్ చెప్పురి, మీరు వస్తారు దీంట్లో.
భయపడ చెప్తారు
హాయ్. మళ్ళీ ఎప్పుడు
మళ్ళీ ఫిఫ్టీన్త్కి వస్తా నేను. ఇప్పుడు డైలీ రెగ్యులర్ ఈడనే ఉంటా, ఈడనే ఉంటా.
రోజు వస్తామన్న కన్
ఈ ప్రేమ మనం ఇంత పొందుకున్నందుకు ఎట్లా అనిపిస్తుందిరా నీకు?
మంచిగా అనిపిస్తుంది, చాలా మంచి మంచిగా అనిపిస్తుంది
నేనేమో బాయ్స్ పిచ్చి, వీళ్ళందరేమో గర్ల్స్ పిచ్చి.
అన్న. నేను కిడ్స్ పిచ్చి అన్న, చిన్న పిల్లలు.
అరే రే వద్దురా బేటా, వద్దురా వద్దురా దా.
నిద్ర కంగన్న
Thanks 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 thank you.
మాకైతే ఇర్ఫాన్ అయితే మంచిగా దావత్ ఇచ్చేసిండు వాళ్ళ షాప్ ఓపెనింగ్కి. మాకైతే మస్తు అనిపిస్తుంది, కడుపు నిండా తిన్నా కడుపు.
ఫుడ్ కూడా చాలా బాగుంది టేస్ట్.
అరే ఇంకా ఏమని తింటావా ఇంకా?
అరే సాల్మామ నాకు ఇవాళకి మస్తు అయిపోయింది.
ఏ తినరా.
తినంటే ఏం తినాలా మామ ఇంకా?
అరే చూడు మస్తు మస్తు ఫోన్లకి గిళ్ళకి కనెక్ట్ ఫోన్కి అన్ని ఇది వాట్సాప్ అంటే దానిలో కింద పడుతుంది వాటర్, మనకి ఎంజాయ్ చేసాక చూడు మొత్తం ఇది వస్తుంది
ఓ వర్షం పడదా లోపల,
మన మీద వర్షం పడదు అంటుండు.
కానీ ఎంజాయ్ చేస్తాంరా నిజంగా. ఇంకేమన్నా తినుర్రా bye.
So Irfan అయితే ఒక మంచి లొకేషన్కి తీసుకొని వచ్చింది అనమాట. సో మీరు ఒకసారి చూపి ఇర్ఫాన్, చూపి మొత్తం
చూడరా మొత్తం వర్షం పైన.
అలా పోయి చూపి. మన వనస్థలిపురం మన షాప్ ఏదైతే అయితే పరేషాన్ అయితే పరేషాన్ mobiles ఏదైతే ఉందో ఆ shop పైననే ఉంది, sixth floor మన బ్రదర్ వాళ్ళది అనమాట.
Hello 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 happy happy happy.
So అన్న చెప్పు చెప్పు లొకేషన్ చెప్పు.
వనస్థలిపురం పనమా గోడౌన్స్ మన మిగతా వాళ్ళ పైన ఉంటుంది, కమాన్ పక్కనే అనమాట. మా కొత్తగా బ్రో వాళ్ళు పరేషాన్ మొబైల్స్ పెట్టారు, దానిపైనే రూఫ్ టాప్లో. ఇది లార్జెస్ట్ రూఫ్ టాప్ కెఫే హైదరాబాద్లో.
సో అండ్ గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈడ లైట్ బ్యాండ్ కూడా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. అంటే న్యూ ఇయర్ ముందే ప్లాన్ చేస్తున్నారు అనుకుంటా.
న్యూ ఇయర్
ఫ్యామిలీతోని మీ గర్ల్ ఫ్రెండ్తోని లేకపోతే ఎవరితోనైనా మీరు రావచ్చు, మంచి పీస్ ఉంటుంది. అండ్ సీనరీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి.
హోటల్ గురించి చెప్పు.
ఇది మనకు అవుట్డోర్ అనమాట. వ్యూ కోసమే స్పెషల్గా ఇది ఎక్స్ట్రా ఎక్స్టెన్షన్ చేసి మరీ పెట్టినాం. ఇక్కడ ఇక్కడ చాలా మంది వ్యూ కోసమే వస్తారు, అసలు లోపల కూర్చోకుండా మ్యాక్సిమం ఇక్కడనే టైం స్పెండ్ చేస్తారు అనమాట. ఇది ఇండోర్ అండ్ ఇది అవుట్డోర్ అవుట్డోర్ మళ్ళీ కింద కూడా మనదే అనమాట. ఇది మొత్తం పార్టీస్ అండ్ లైవ్ బ్యాండ్ కోసం ఇది. ఇంకా ఈ న్యూ ఇయర్ న్యూ ఇయర్కి లైవ్ బ్యాండ్ పెడదామని ప్లాన్ చేసి ఒకసారి ట్రయల్ కోసం నెక్స్ట్ వీక్ ట్రై చేస్తున్నాం. దాని తర్వాత న్యూ ఇయర్కి కొంచెం పెద్దగా మంచి లైవ్ బ్యాండ్ పెడదామని ప్లాన్ చేస్తున్నాం అనమాట. అందరు చాలా మంది ఇక్కడ ఆల్కహాల్ పెడితే బాగుంటుందని అంటున్నారు. ప్రొవిజన్ కూడా తీసుకున్నాము. ఫస్ట్ అయితే కెఫే అండ్ ఒక రెస్టారెంట్ ఫైన్ డైన్ లాగా స్టార్ట్ చేసినాం. ఫ్యూచర్లో ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ తర్వాత ఆ ప్లాన్ కూడా ఉందన్నమాట.
మా చిన్న పెళ్ళికి ఏముందా?
ఉన్నాయి.
ఫుడ్ కూడా చిన్నపిల్లలకి సపరేట్గా ఉంటుంది, చిన్నపిల్లలకి ఆడు ఆడుకోనికే గేమ్స్.
వస్తుంది అన్నా.
లోపల కూడా సిక్స్టీ మెంబర్స్ సీటింగ్ ఉంటుంది, బయట ఒక వన్ ఎయిటీ మెంబర్స్ సీటింగ్ ఉంటుంది మొత్తం.
అను
ఇది మన కథ లాంజ్ అని. నీలాగే ఇప్పుడు నీ నీకు నీకు స్టోరీ ఉంటుంది కదా, నీ స్టోరీస్ ఇక్కడ నుంచి చెప్పుకోవచ్చు అట్లా. దీని పేరు మన కథ లాంజ్.
మా మమ్మీకి తీసుకొస్తా.
ఎవరికైనా వాళ్ళ
అందరు వింటారా?
లేదు ఇట్లా చెప్పి మనము వాళ్ళ స్టోరీస్ చెప్పుకుంటారు కదా, అంటే నేను ఎక్కడి నుంచి వచ్చినాము, ఏం చేసినాము, నా లైఫ్ ఏంది, నా పేరెంట్, ఇట్లా చెప్పుకుంటారు కదా. అట్లాంటి స్టోరీస్ చెప్పినప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ రికార్డ్ చేసి మన ఇన్స్టాలో పోస్ట్ చేస్తాం. సో అట్లా కొంతమంది ఇప్పుడు అందరూ బయట చెప్పుకు
అవునా అన్నా, మా మమ్మీకి తీసుకొస్తా. అవునా అన్నా, మా మమ్మీకి తీసుకొస్తా.
అందరినీ తీసుకొని రా, ఫ్యామిలీతో రావాలి.
అన్నా కిచెన్ చూపి.
దా చూపిస్తా.
అయ్యో అంత పెద్ద నానా, మస్తు పెద్దనా.
మస్తు పెద్దగా ఉందా కిచెన్? మా చాలా స్పేషియస్ అనమాట. ఎంతమంది వచ్చినా హ్యాండ్, ఎందుకంటే మనం చెప్పాం కదా almost three hundred seating touch అవుతుంది. ఎనీ టైం న్యూ ఇయర్కి అట్లాంటి పార్టీ అట్లాంటి టైంలో త్రీ హండ్రెడ్ సీటింగ్ టచ్ అయినా కూడా మా కిచెన్ ఈజీగా హ్యాండిల్ చేస్తుంది.
పప్పా పప్పా
యాక్చువల్ నా రిసెప్షన్ కూడా ఇక్కడనే అయింది, ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి ఇదే కిచెన్ హ్యాండిల్ చేసింది.
సో ఇంకోటి వచ్చేసి మీరు పాత హోటళ్ళల్లో మెయిన్ చూడరు, ఫ్రిడ్జ్లు ఎంత గలీజ్ ఉంటాయి, ఇక్కడ చూడరు ఎంత నీట్ ఉన్నాయి. సో మనకి ఈడనే అర్థమైపోతుంది అనమాట. సో ఎంత నీట్ ఉంది, ఎంత ఎంత మంచిగా ఉంది అనేది ఇది కిచెన్ రూమ్లో వచ్చి తెలిసిపోతుంది. ఆల్మోస్ట్ వేరే హోటళ్ళలో పోతే మన కిచెన్ రూమ్ చూపించారు అనమాట.
అన్నా
సో బట్ ఇక్కడ చూస్తే మీకు అన్నీ చూపిస్తారు. And Irfan, thank you thank you beta.
Welcome.
Welcome welcome అంటుండు.
మన దగ్గరనే బేకింగ్ అయ్యి ఫ్రెష్గా మీరు ఇప్పుడు ఆర్డర్ చేస్తే మీకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో కేక్ రెడీ చేసి ఇచ్చేస్తారు. ఒకవేళ ఏమన్నా స్పెషల్ కేక్స్ కావాలనుకుంటే ఒక two hours three hours time తీసుకుని కూడా ఇచ్చేస్తారు అనమాట.
అయ్యా నీ నీ నీ
Half K G, one K G, two K Gs వరకు ఎనీ మీరు ఒక డిజైన్ ఇస్తే మేము దాన్ని చేసి ఇచ్చేస్తాం అనమాట.
పప్పా అరే మస్తుంది అన్నా.
చిన్న చిన్నపిల్లలకి అమ్మాయిలకి బాగా ఇష్టమైన ప్లేస్ అనమాట ఇది. మన కెఫే మొత్తంలో ఇది చాలా హైలైట్.
అరే ఎక్కడికి వచ్చింది?
మనమే చేపించినాం, నేనే ఇంటీరియర్ డిజైనర్, అందుకే నేనే మొత్తం నేనే చేసుకునేదంతా. బాగుందా?
అవునా అన్న, బాగుంది.
పిల్లలకి నచ్చుతా అని చెప్పేసి చేయించిన.
అవును మస్తు కనిపిస్తుంది.
నీకు ఎట్లా అనిపిస్తుంది? ఫ్రెండ్స్ తీసుకొని వస్తావా?